హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఎస్కే గ్రాండ్ లగ్జరీ సుందరాచార్యుల స్ట్రీట్ ప్రొద్దుటూరులోని వైఎస్ఆర్ ఏపీలో తెప్పించుకున్నాను బిర్యానీ. సో యాక్చువల్గా సండే కదా, మార్నింగ్ నుంచి ఏం తీసుకోకూడదు తినకూడదు అనుకున్నాను, కానీ బట్ నాకైతే అవ్వలేదు. సో నేనైతే అడిగి మా ఇంట్లో వాళ్ళతో తెప్పించుకున్నాను. సో టూ ఫిఫ్టీ వన్ ప రూపీస్ పడింది ఇది బిర్యానీ. సో టిష్యూ పేపర్స్ ఇచ్చారు. మార్నింగ్ నుంచి తినకూడదు తినకూడదు అనుకుంటూనే కానీ తెప్పించుకున్నాను. ఇది గోంగూర అండ్ ఇది వచ్చేసి రైతా, సారీ ఇది గోంగూర అండ్ ఇది వచ్చేసి ఏమంటారో దీన్ని మర్చిపోతున్నానే నేను, గ్రేవీ కర్రీ అండ్ ఇది వచ్చేసి raita. So special chicken biryani అంటే నాకు ఇష్టం. అండ్ ఆనియన్స్ ఇలా ఇచ్చారు వీళ్ళు. నెక్స్ట్ బిర్యానీ ఇలా వచ్చింది. సో బిర్యానీ అయితే ఇలా ఇచ్చారు. నేనైతే ఇప్పుడు దీన్ని టేస్ట్ చేయబోతున్నాను. ఇక్కడ చూడండి, నాకు ఎప్పుడు కూడా ఫ్రై పీస్ అంటే ఈ స్పెషల్ చికెన్ బిర్యానీనే ఇష్టం నాకు. సో నేను ఇక్కడ సర్వ్ చేసుకుంటున్నాను రైస్. సో బిర్యానీ ఎంతమందికి మీలో ఈ గ్రేవీతోటి తర్వాత గోంగూరతోటి ఇష్టం? నాకైతే ఈ పీసెస్ తోటే తినడం ఇష్టం. బాయ్.